Hi friends, welcome back to the channel. Present మనమైతే విజయవాడలో ఉన్నాం. విజయవాడ ఎందుకు వచ్చామంటే బైక్ ట్యాక్సీ చేయడానికి అయితే వచ్చాం. ఎక్కడ నుండి? హైదరాబాద్ నుండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ కూడా హైదరాబాద్లో బైక్ ట్యాక్సీ చేసి ఎలా ఉంటుందనే మాత్రమే ఉన్నాయి. రీసెంట్లీ కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోస్ట్ అయితే పెట్టాను, విజయవాడలో బైక్ ట్యాక్సీ చేయాలా, వైజాగ్లో బైక్ ట్యాక్సీ చేయాలంటే మోస్ట్లీ 80% ఆఫ్ పీపుల్స్ అందరూ కూడా విజయవాడలో బైక్ ట్యాక్సీ చేయండి అన్నారు. అందుకోసమే ఉన్న పరంగా హైదరాబాద్ నుండి విజయవాడ అయితే వచ్చాను. ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా అయితే ఉన్నాను. నేను ఈ రోజంతా కూడా బైక్ ట్యాక్సీలో వర్క్ చేసి 1500 రూపాయలు మనీ సంపాదిద్దాము అనుకున్నా. 1500 రూపాయలు ఎర్నింగ్ చేయడానికి ఎన్ని గంటలు పడుతుంది? నేనైతే మ్యాక్స్ టు మ్యాక్స్ 12 అవర్స్ లాగిన్లో ఉంటాను. ఇప్పుడు టైం వచ్చేసరికి 7:30 అవుతుంది. ఇంకొక 10 నిమిషాల్లో లాగిన్ చేస్తాను. ఒక రోజంతా వర్క్ చేసి ఎంత మనీ వస్తున్నాయి, ఎంత పెట్రోల్ పోతుంది, ఈ విజయవాడలో ఆర్డర్స్ వస్తున్నాయా రావట్లేదు అనేది మీకు చెప్తాను. బైక్ ట్యాక్సీ కోసం హైదరాబాద్ బెస్టా లేకుంటే విజయవాడ బెస్టా అనేది క్లియర్గా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇంకా ఏమాత్రం ఆలోచించకుండా టాపిక్ అయితే వెళ్దాం. డైరెక్ట్గా ర్యాపిడ్ యాప్ ఓపెన్ చేసి లాగిన్ చేద్దాం. పర్ రైడ్కి ఎంత వస్తుంది, పర్ కిలోమీటర్కి ఎంత వస్తుంది, వీళ్ళు కమిషన్ ఎంత కట్ చేస్తున్నారు క్లియర్గా మీకు అయితే చూపిస్తాను. డైరెక్ట్గా లాగిన్లోకి వెళ్ళగలమా అంటే వెళ్ళలేము. ఎందుకంటే ఇంతకుముందు మనం హైదరాబాద్ సిటీలో వర్క్ చేసేవాళ్ళం కదా. ఇప్పుడు విజయవాడలో వర్క్ చేయాలంటే సిటీ మార్చాలి. సిటీ మార్చాలంటే కస్టమర్ కేర్కి కాల్ చేస్తే వితిన్ 5 to 10 మినిట్స్లో సిటీ మార్చేస్తారు. ఊబర్ ఓలాలో అలా కాదు, చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అందుకోసమనే ఈ రోజు అంతా నేను ర్యాపిడోలో మాత్రమే వర్క్ చేస్తాను. ఎందుకంటే ఆ ఊబర్లో సిటీ చేంజ్ అంత పాసిబుల్ అయితే ఉండదు. అది కూడా చాలా చాలా టైం వేస్ట్ అయిపోతుంది. అందుకోసమే ర్యాపిడో మాత్రమే సిటీ చేంజ్ చేసుకున్నాం. లాగిన్ అయితే చేద్దాం. ఇక్కడ పైన ఆఫ్ డ్యూటీ ఉందా, దీనిపైన ట్యాప్ చేస్తే ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. యా, సక్సెస్ఫుల్గా ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోయాం. ప్రజెంట్ అయితే మనం Vijayawada bus stand back side అయితే ఉన్నాం. ఫస్ట్ రైడ్ రాగానే మీకైతే చూపిస్తాను. ఫస్ట్ రైడ్ ఎంతసేపట్లో వస్తుందని కూడా మీకు చూపిస్తాను. ఆ ర్యాపిడోలో ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది. పికప్ లొకేషన్ 3.2 కిలోమీటర్ చూపిస్తుంది. డ్రాప్ లొకేషన్ బెంజ్ సర్కిల్ అంట. అంటే డ్రాప్ లొకేషన్ అప్డేట్ అయింది. బట్ ఈ రైడ్ కంప్లీట్ చేస్తే రైడర్కి ఎంత మనీ వస్తుంది అనేది ఇక్కడైతే చూపించట్లేదు. ఎక్స్ట్రా 5 రూపీస్ అయితే చూపిస్తున్నారు. ఓకేనా, రైడ్ అనేది యాక్సెప్ట్ చేస్తున్నాం. పికప్ లొకేషన్ చూద్దాం. Go to map. వామో 3.6 కిలోమీటర్స్ చూపిస్తుంది. ఈ రైడ్ ఉంటుందో క్యాన్సిల్ అవుతుందో తెలీదు. పికప్ లొకేషన్కి అయితే వెళ్దాం. అంతకంటే ముందు ఈ రోజంతా మనం ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేసామనేది తెలియాలి కదా, అందుకోసమే ట్రిప్ మీటర్ అనేది రీసెట్ చేస్తాను. యా, ట్రిప్ మీటర్ అనేది రీసెట్ అయిపోయింది. డైరెక్ట్గా పికప్ లొకేషన్కి వెళ్ళి కస్టమర్ని పిక్ చేసుకుంటా. ఈ ఫస్ట్ రైడ్లో ఎంత మనీ వచ్చిందో మీకు చెప్తాను. అబ్బా, రైడ్ క్యాన్సిల్ అయిపోయింది. నేను ముందే అనుకున్నా ఈ రైడ్ క్యాన్సిల్ అయిపోతుందని, ఎందుకంటే పికప్ లొకేషన్ 3 కిలోమీటర్లు దాటి ఉంది కాబట్టి. సో లాంగ్ పికప్లు ఎప్పుడూ యాక్సెప్ట్ చేయకండి. పికప్ లొకేషన్ బిలో 2 కిలోమీటర్ల లోపల ఉంటే ఆ రైడ్లు యాక్సెప్ట్ చేయండి. చూడండి, ఫస్ట్ రైడే క్యాన్సిల్ అయిపోయింది. ఒక 1 కిలోమీటర్ ట్రావెల్ చేసాం, క్యాన్సిల్ అయిన ఫీజు కూడా ఏమీ రాలేదు. మళ్ళీ రైడ్లు అయితే వస్తున్నాయి, కానీ పికప్ లొకేషన్ 2 కిలోమీటర్లు చూపిస్తుంది. ఇదేదో 0.7, దీనైతే యాక్సెప్ట్ చేసిన. యా, నావిగేషన్ పికప్ లొకేషన్కి 750 మీటర్స్ మాత్రమే చూపిస్తుంది. ఈ రైడ్ అయినా క్యాన్సిల్ అవ్వకముందే మనం కస్టమర్ని పిక్ చేసుకుంటాం.
ఈ విజయవాడలో ఉండే అట్మాస్ఫియర్ చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ నేచర్ చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడ ఉండే వాళ్ళైతే ఈ బైక్ ట్యాక్సీలో వర్క్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఊర్లోనే ఉండి ఒక రోజుకి 500 నుంచి 600 రూపాయలు ఎర్నింగ్స్ వచ్చినా ఓకే కదా. బట్ బయట ఊరు వాళ్ళు వచ్చి ఇక్కడ వర్క్ చేయాలంటే ఆ ఎర్నింగ్స్ సరిపోతాయా లేదా అనేది మెయిన్ ప్రశ్న కదా. ఈ రోజు లాస్ట్ లో మీకైతే క్లియర్ గా చెప్తాను, బయట ఊరు వాళ్ళు వచ్చి ఇక్కడ బైక్ ట్యాక్సీ చేయొచ్చా లేదా అనేది. ఫైనల్లీ నావిగేషన్ ఫాలో అవుతూ లొకేషన్ కి అయితే వచ్చేసాను. పికప్ లొకేషన్ కి రాగానే అరైవ్డ్ అని ఇలా రైట్ కి స్వైప్ చేస్తే కస్టమర్ కి నోటిఫికేషన్ అయితే వెళ్తుంది. పికప్ లొకేషన్ లో కస్టమర్ అయితే కనిపించట్లేదు. కస్టమర్ కి కాల్ చేద్దాం, ఎక్కడున్నారు? కస్టమర్ కి కాల్ చేసిన 5 మినిట్స్ లో కస్టమర్ అయితే వచ్చేసారు. ఇతనే ఆ కస్టమర్. కస్టమర్ సార్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేద్దాం. ఓటీపీ చెప్పండి. 3693. ఓకే, ట్రిప్ అనేది స్టార్ట్ అయింది. గో మ్యాప్స్ ఇక్కడ నుంచి 5.4 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. అంటే 12 మినిట్స్ లో మనం రీచ్ అయిపోతాం. ఎందుకంటే ఈ విజయవాడలో రోడ్లన్నీ కూడా ఖాళీగా ఉంటాయి. నేను మీకు క్లియర్ గా చూపిస్తాను. ప్రజెంట్ నేనున్న ఏరియా వచ్చేసరికి కనకదుర్గమ్మ టెంపుల్ కింద ఒక లైన్ అయితే ఉంది. ఆ లైన్ లో ఉన్నాను. ఈ ఏరియా ఎలా ఉందంటే హైదరాబాద్ లో బేగం బజార్ గల్లీలో ఉంటే ఎలా ఉంటుందో అలానే ఉంది. సేమ్ అదే అట్మాస్ఫియర్ అయితే ఉంది. నేను నిజంగా హైదరాబాద్ లోనే ఉన్నాను అని అయితే అనుకున్నా. మెయిన్ రోడ్ ఎక్కిన తర్వాత గుర్తుకొచ్చింది ఇది హైదరాబాద్ కాదు విజయవాడ అని చెప్పి. నా రైట్ సైడ్ లో కృష్ణ ఫ్లైఓవర్ అయితే ఉంది. నా బ్యాక్ సైడ్ కనకదుర్గమ్మ టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ నుంచి ఇంకొక 4 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ప్రజెంట్ 8 దాటుతుంది టైము. ఫ్లైఓవర్ అంతా ఖాళీగా ఉంది. మన హైదరాబాద్ లో 8 గంటలు దాటిందంటే ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. బట్ విజయవాడలో అంత ఎక్కువ ట్రాఫిక్ అయితే ఉండట్లేదు. ట్రాఫిక్ ఉండకపోవడం రైడర్స్ కి అందరికీ కూడా ఒక మంచి వరం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ట్రాఫిక్ లేదు అనుకుంటే 10 కిలోమీటర్ రైడ్ వచ్చిందంటే విత్ ఇన్ 10 to 50 minutes లో డ్రాప్ కి వెళ్ళి ట్రిప్ అనేది ఎండ్ చేయొచ్చు. ఇంకొకటి, ట్రాఫిక్ లేకపోతే మనం కూడా ఎక్కువగా టైర్డ్ అవ్వం. నెక్స్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే బైక్ మైలేజ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. హెవీ ట్రాఫిక్ లో స్ట్రక్ అయిపోయామంటే బైక్ మైలేజ్ అనేది చాలా తక్కువగా వస్తుంది. ఇవన్నీ కూడా రైడర్ కి బెనిఫిట్స్. నేను కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నా మన విజయవాడలో బైక్ ట్యాక్సీ చేస్తూ. సూపర్ గా ఉన్నాయి వైడర్ రోడ్లు, రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్ అయితే వచ్చేసాను. ట్రిప్ అనేది ఎండ్ చేసి అమౌంట్ అయితే కలెక్ట్ చేసుకుందాము. 5.4 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఇక్కడ వరకు వచ్చినందుకు కస్టమర్ కి 47 రూపీస్ బిల్ అయితే వచ్చింది. సక్సెస్ఫుల్ గా ఫస్ట్ రైడ్ అనేది ఫినిష్ చేసాం. ఈ రైడ్ లో ఎంత కమిషన్ కట్ అయింది, మనకి ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి అనేది చూపిస్తాను. కస్టమర్ సార్ దగ్గర నేను కలెక్ట్ చేసిన మనీ 47 రూపీస్. ఓకేనా, ఈ ట్రిప్ ఓపెన్ చేస్తున్నా. అమ్మో, ఈ ట్రిప్లో 5 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే నాకు వచ్చింది 30 రూపాయలు. అంటే కిలోమీటర్కి 6 రూపాయలు మాత్రమే వస్తుంది. 10 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే 60 రూపాయలు. ఈ 60 రూపాయల్లో ఎలా లేదన్నా 30 రూపాయలు పెట్రోల్ పోతే మనకేం మిగులుతుంది? సో ఇక్కడ వచ్చే ఈ ఎర్నింగ్స్తో మనం ఇక్కడ సర్వే అవ్వాలంటే చాలా కష్టం. ఇక్కడ చూడండి, 47 రూపీస్లో వీళ్ళ కమిషనే 16 రూపాయలు కట్ అయింది. అంటే రియల్గా మనకు వచ్చిన ఎర్నింగ్స్ 30 రూపాయలు కదా. ఇవి కాకుండా సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. ప్లాన్స్ తీసుకుంటే కస్టమర్ ఇచ్చే మనీ మొత్తం కూడా మనమే తీసుకోవచ్చు. దాని కింద your plans అని కనిపిస్తుంది. దానిపైన ట్యాప్ చేస్తే కొన్ని ప్లాన్స్ అయితే చూపిస్తుంటుంది. హైదరాబాద్లో అయితే కస్టమర్ ఇచ్చే మనీ మొత్తం మనమే తీసుకోవాలంటే సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ ఉంటాయి. సో ఆ ప్లాన్స్ కాకుండా ఏ ప్లాన్స్ ఉన్నాయనేది చూద్దాం. Your plans first plan ఏంటంటే కస్టమర్ ఇచ్చిన ప్రతి రైడ్లో వీళ్ళకి కమిషన్ 15% అయితే పోతుంది. అది యాక్టివేట్ చేయట్లేదు. నెక్స్ట్ ఇంకొక ప్లాన్ అయితే ఉంది, ఫిక్స్డ్ ఆల్ ఆర్డర్స్. అంటే 10 కిలోమీటర్లు వెళ్ళినా 20 కిలోమీటర్లు వెళ్ళినా ఫిక్స్డ్గా 4 రూపీస్ మాత్రమే కమిషన్ కట్ అవుతుంది. దాంతోపాటుగా గవర్నమెంట్ ట్యాక్స్ అయితే ఉంటుంది. థర్డ్ వన్ ఏంటంటే పెర్ కిలోమీటర్కి 8 రూపాయలు ఇస్తారు. ఈ ప్లాన్ యాక్టివేట్ చేసుకోవాలని చెప్పి చూపిస్తుంది. పెర్ కిలోమీటర్కి 8 రూపాయలు అంటే బెస్ట్ కదా. నేను ఆ ప్లాన్ అయితే యాక్టివేట్ చేసుకున్నా. 7 కిలోమీటర్ రైడ్ అయితే ఒకటి వస్తుంది, దాన్ని యాక్సెప్ట్ చేసిన పికప్ లొకేషన్ చూస్తే 1.5 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. పికప్ లొకేషన్కి అయితే వెళ్దాం. సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ అయితే చూపించాను కదా, సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ లేవు, ఏదో నార్మల్ ప్లాన్స్ అయితే ఉన్నాయి. ఈ ప్లాన్స్ అన్ని కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వచ్చేస్తే ఒక్క రూపాయి కూడా ఈ కంపెనీకి మనం పే చేయని అవసరం లేదు. చూద్దాం ఈ ప్లాన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఎర్నింగ్స్ ఎలా వస్తాయి అనేది.
అంతా బాగానే ఉంది కానీ ఈ ప్లాన్స్ తీసుకుంటే మనకి ఇన్సెంటివ్స్ అంటూ ఒక్క రూపాయి కూడా రాదు. నన్ను అడిగితే ఇన్సెంటివ్స్ పెద్ద బొక్క అంట. ఇన్సెంటివ్స్ ని వదిలేయడమే బెటర్, ఈ ప్లాన్స్ తీసుకోవడమే బెటర్. ఇన్సెంటివ్స్ వెనకాల పడి పిచ్చి కుక్కలా తిరిగేదానికంటే లాంగ్ లాంగ్ ఆర్డర్లను యాక్సెప్ట్ చేసి కంప్లీట్ చేయడం వల్ల ఎక్కువ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. బట్ మన విజయవాడలో 20 కిలోమీటర్ రైడ్లు, 15 కిలోమీటర్ రైడ్లు వస్తాయా లేదని చూడాలి. ఒకవేళ 20 రూపాయల రైడ్లు, 30 రూపాయల రైడ్లు వచ్చాయంటే ఎన్ని 20-30 రూపాయల రైడ్లు కంప్లీట్ చేస్తే 1000 రూపాయలు వస్తాయి మనకి.
ఇక్కడే పికప్ లొకేషన్ చూపిస్తుంది. కస్టమర్ పెట్టిన పికప్ లొకేషన్కి అయితే వచ్చేసాం. కస్టమర్కి కాల్ చేద్దాం. అరైవ్డ్ కాల్. హలో అన్న, ర్యాపిడో బైక్ బుక్ చేశారు కదా, ఇక్కడ పికప్ లొకేషన్కి వచ్చానన్న. టైం పడుతుందా? ఎంత టైం పడుతుందన్న? 5 మినిట్స్లో వస్తారా? చూడండి బ్రో, వ్యాంగర్ అండి, ఇక్కడ లొకేషన్లో వెయిట్ చేస్తున్నాను అందుకోసమే. సరే బ్రో, ఓకే, వెయిట్ చేస్తారండి. కస్టమర్కి కాల్ చేస్తే 5 మినిట్స్ అయితే వెయిట్ చేయమన్నారు. ఇక వెయిట్ చేద్దాం. యాక్చువల్లీ 7 కిలోమీటర్ రైడ్ కదా, రైడ్ క్యాన్సిల్ చేసుకుంటే ఏమీ రాదు. అన్ని 3 కిలోమీటర్ల రైళ్ళు, 4 కిలోమీటర్ల రైళ్ళు మాత్రమే వస్తున్నాయి. సో అందుకోసమే కాస్త వెయిట్ చేద్దాం కస్టమర్ వచ్చినంత వరకు.
హైదరాబాద్లో బైక్ ట్యాక్సీ చేసినా, వైజాగ్లో బైక్ ట్యాక్సీ చేసినా, విజయవాడలో బైక్ ట్యాక్సీ చేసినా రైడర్కి ఈ తిప్పలైతే తప్పవు. పికప్ లొకేషన్కి వచ్చిన తర్వాత 10-15 నిమిషాలు వెయిట్ చేయించుకుంటారు రేటు భయ్యా. కస్టమర్కి కాల్ చేస్తే లిఫ్ట్ దగ్గర ఉన్నాను, మెట్ల దగ్గర నుంచి నడుచుకొని వస్తున్నాను అంటాడు. కానీ 10 నిమిషాలు అయినా సరే లిఫ్ట్ కిందకి రాదా భయ్యా? మన టైం అంతా వేస్ట్ చేస్తారు వీళ్ళు.
పికప్ లొకేషన్కి వచ్చి దాదాపు 8 నిమిషాలు అవుతుంది. కస్టమర్ ఇంకా రాడండి భయ్యా. ఫస్ట్ 3 నిమిషాలు వెయిట్ చేస్తే పికప్ లొకేషన్కి వచ్చి ఒక రూపాయి కూడా రాదు. ఎప్పుడైతే 3 నిమిషాలు దాటి వెయిట్ చేస్తామో అప్పుడే ఒక నిమిషానికి 1 రూపాయి అయితే వస్తుంది. అయినా కస్టమర్ అయితే రావట్లేదు. రైడ్ క్యాన్సిల్ చేద్దామంటే చెప్పినా కదా 7 కిలోమీటర్ రైడ్ క్యాన్సిల్ చేస్తే మళ్ళీ ఇలాంటి రైడ్ వస్తుందో లేదో తెలియదు. కస్టమరే కాల్ చేస్తున్నారు. హలో సార్, ఇక్కడ లొకేషన్లో ఉన్నా సార్, ఇంకా రావట్లేదు మీరు. ఎక్కడ? ఇక్కడ శ్రీ ఉమా ఎంటర్ప్రైజెస్ ఉంది కదా, అక్కడ ఉన్నా. ఇక్కడ కాదా పికప్ లొకేషన్? ఎక్కడ? దీని బ్యాక్ సైడ్ రావాలన్నా? పికప్ లొకేషన్ ఇది కాదంట, దీని బ్యాక్ సైడ్ అయితే వెళ్ళాలంట. పికప్ లొకేషన్కి వెళ్దాం. ఈ లొకేషన్ కరెక్ట్గా పెడితే మనకి తిప్పలు ఉండవు కదా, అటు ఇటు తిరిగి మనం పెట్రోల్ వేస్ట్ ఎందుకు. 10 నిమిషాలు వెయిట్ చేసాం, వెయిటింగ్ ఛార్జ్ ఇస్తాడో లేదో ట్రిప్ ఎండ్ అయ్యాక తెలుస్తుంది.
మొత్తానికి వెతికి వెతికి వెతికితే కస్టమర్ లొకేషన్ అయితే దొరికింది. కస్టమర్ సార్ కూడా వచ్చేసారు. ఓటీపీ తీసుకొని ట్రిప్ అనేది స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్ చూపిస్తుందో చూద్దాం. గో టు మ్యాప్స్, ఓకేనా. ఇక్కడ నుండి 7.2 కిలోమీటర్. ఈ 7 కిలోమీటర్ రైడ్కి నానా తిప్పలైతే పడ్డాను. హైదరాబాద్లో అయితే ఈ రైడ్ క్యాన్సిల్ చేస్తుండే, ఎందుకంటే హైదరాబాద్లో బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ వస్తాయి, లాంగ్ ఆర్డర్స్ కూడా వస్తాయి. లాంగ్ ఆర్డర్స్ ఇక్కడ వస్తాయో లేదో నాకైతే నమ్మకం లేదు. అందుకోసమే ఈ రైడ్ కోసం అయితే ఇన్ని ఆశలు పెట్టుకున్నాను. బైక్ ట్యాక్సీ చేసే వారందరూ కూడా ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. పికప్ లొకేషన్కి వచ్చిన తర్వాత ఆ కస్టమర్ రారు, 10-15 నిమిషాలు టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. ఇకపోతే ఫుడ్ డెలివరీ చేసే వాళ్ళు రెస్టారెంట్ల దగ్గరికి వెళ్ళి 10-15 నిమిషాలు వెయిట్ చేస్తారు. ఆ రెస్టారెంట్ వాళ్ళు ఫుడ్ అయితే ఇవ్వరు. ఈ కస్టమర్ ఏమంటున్నారు తెలుసా, అన్న డ్రాప్కి వేగంగా వెళ్ళాలన్నా, కాలేజ్కి వెళ్ళాలన్నా, ఎగ్జామ్ ఉందా అన్న అని చెప్పి నాకైతే చాలా తొందర పెడుతుంది. అప్పుడు నాకు కోపం వచ్చింది భయ్య. కస్టమర్ పెట్టిన లొకేషన్కి వెళ్ళి 10 నిమిషాలు వెయిట్ చేసినంత వరకు కస్టమర్ రాలేదు. ఆయన 10 నిమిషాలు లేట్గా వచ్చి ఆ ప్రెజర్ నా మీద చూపిస్తున్నాడు, జల్దీ వెళ్ళాలి, వేగంగా వెళ్ళు, వేగంగా వెళ్ళు అని చెప్పి. నేను అప్పటికే 60-70 స్పీడ్లో వెళ్తున్నాను. ఆ స్పీడ్ ఇంకా సరిపోదంట, 80-90లో వెళ్ళమని సజెషన్ అయితే చేస్తున్నారు. వాళ్ళు చెప్పారు కదా 80-90లో వెళ్తే ఈ లోకల్లో వెహికల్ కంట్రోల్ అవుతుందా? ఎవరైనా సడన్ గా వచ్చారంటే డైరెక్ట్ వాళ్ళని గుద్దుతాం, వాళ్ళకి డ్యామేజ్ అవుతుంది, మనకి డ్యామేజ్ అవుతుంది. కస్టమర్ చెప్పారు కదా అని చెప్పి మీరు స్పీడ్ గా వెళ్ళి ఎవరైనా గుద్దారంటే రిస్క్ మీదే ఉంటుంది. వాళ్ళు చేతులు దులుపుకుంటారు లాస్ట్ లో, నేను చెప్తే నువ్వు వెళ్ళిపోతావా అంటారు భయ్య. ఇది వీళ్ళు మార్చే ప్లేట్లు, ఓకేనా. నావిగేషన్కి అయితే వచ్చేసాను. ట్రిప్ అనేది ఎండ్ చేద్దాం. ఎంత అమౌంట్ వచ్చిందో చూద్దాం. 7 కిలోమీటర్కి 68 రూపీస్ అయితే చూపించింది. ఈ ట్రిప్ అనేది ఎండ్ చేసిన వెంటనే మళ్ళీ రైడ్ అయితే వచ్చింది. కానీ పికప్ లొకేషన్ 3 కిలోమీటర్ చూపిస్తుంది. కస్టమర్ సార్ అయితే 100 రూపీస్ దాంతో పాటుగా చేంజ్ అయితే ఇచ్చారు. కరెక్ట్ గా ఈ చేంజ్ తీసుకొని రిమైనింగ్ అమౌంట్ అయితే ఆయనకైతే ఇచ్చేద్దాం. నా దగ్గర చేంజ్ అయితే ఉంది. కస్టమర్ సార్కి నా దగ్గర ఉన్న అమౌంట్ ఇచ్చేసి ఇక్కడ నుంచి అయితే మూవ్ అయిపోతాను, ఎందుకంటే ఈ ఏరియాలో రైడ్స్ అనేవి రావట్లేదు కాబట్టి.
సక్సెస్ఫుల్గా సెకండ్ ఆర్డర్ కూడా కంప్లీట్ చేసాం. యాక్చువల్లీ ఆ కస్టమర్ని మనం కాలేజ్ గేట్ దగ్గర అయితే దింపాం. అక్కడ వీడియో పర్మిషన్ లేదు కాబట్టి కాస్త ముందుకైతే వచ్చాము. ఈ ట్రిప్లో ఎంత ఎర్నింగ్స్ వచ్చాయనేది మీకు క్లియర్గా చూపిస్తాను. యాక్చువల్లీ మనం ప్లాన్స్ అయితే యాక్టివేట్ చేసుకున్నాం. ఏది కిలోమీటర్కి 8 రూపాయలు, ఆ 8 రూపాయలు ఇస్తున్నారా లేదో చూద్దాం. టోటల్గా మనకి 93 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఇక్కడ చూడండి స్క్రీన్ రికార్డ్ ఇదంతా 62 రూపీస్. చూడండి మీకు చూపిస్తున్నాను. 62 రూపీస్ అంటే పర్ కిలోమీటర్కి 8 రూపాయలు ఇచ్చారు. వెయిటింగ్ ఛార్జెస్ అంటూ 5 రూపీస్ అయితే ఇచ్చారు. టోటల్గా 68 రూపీస్ కలెక్ట్ చేస్తే అందులో మనకి 62 రూపీస్ అమౌంట్ అయితే వచ్చింది. కమిషన్ 5 రూపీస్ అయితే కట్ అయిపోయింది. మనకి కిలోమీటర్కి 8 రూపాయలు రావాలంటే బైక్ ఆర్డర్స్ మాత్రమే యాక్సెప్ట్ చేయాలి. బైక్ బూస్ట్ ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తే కిలోమీటర్కి 8 రూపాయలు రావు, కిలోమీటర్కి 6 రూపాయలు మాత్రమే వస్తాయి. ఓకేనా, ఇక్కడ నుంచి అయితే మూవ్ అయిపోతాం. ఈ ఏరియాలో రైడ్స్ రావు, ఎందుకంటే ఇంతకుముందు ఒక ర్యాపిడో కెప్టెన్ కనిపించారు. ఆయనకి అడిగాను ఈ ఏరియాలో రైడ్స్ వస్తాయంటే లేవన్నా అంత ఎక్కువగా ఇక్కడ రైడ్స్ రావు, ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళైతే చెప్పారు. యావరేజ్గా వాళ్ళ ఎర్నింగ్స్ ఎంత అని కనుక్కుంటే ఆయన పార్ట్ టైం మాత్రమే చేస్తారంట. 5 అవర్స్ వర్క్ చేస్తే పెట్రోల్ పోయి 250 రూపాయల నుంచి 300 రూపాయలు మనీ అయితే మిగులుతాయి అంటున్నారు. వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్లు ముందుకెళ్ళిన తర్వాత ఒక రైడ్ అయితే వచ్చింది. ఆ మధ్యలో కూడా చాలా రైడ్స్ అయితే వచ్చాయి. బట్ రైడ్స్ వచ్చిన వెంటనే అక్కడుండే ర్యాపిడో కెప్టెన్స్ వేగంగా యాక్సెప్ట్ అయితే చేస్తున్నారు. 3 కిలోమీటర్ పికప్, 2 కిలోమీటర్ డ్రాప్ ఉన్న ఆ రైడ్లు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఈ యాక్సెప్ట్ రేషియో చూస్తూ ఉంటే ర్యాపిడో కెప్టెన్స్ కి ఆర్డర్స్ ఇక్కడ తక్కువగా ఉన్నాయి అని చెప్పి నాకైతే చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఆకలితో ఉన్న గ్రద్ద కోడి పిల్లల్ని ఎలా తీసుకెళ్ళిపోతుందో మన రైడర్స్ కూడా అంతే వేగంగా రైడ్స్ అనేవి యాక్సెప్ట్ చేస్తున్నారు. రైడ్ చూసే లోపే రైడ్ మాయమైపోతుంది. నేను కూడా అదే ట్రెండ్ ఫాలో అయ్యాను. రైడ్ రాగానే యాక్సెప్ట్ చేసి పికప్ లొకేషన్ కి అయితే వచ్చేసాను భయ్య. లొకేషన్ కి రాగానే ఆ రైడ్ అని స్వైప్ చేసి కస్టమర్ సార్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన డ్రాప్ లొకేషన్ చూసాను. ఇక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్ మాత్రమే చూపిస్తుంది. అప్పుడు అనిపించింది ఈ 2 కిలోమీటర్ డ్రాప్ కోసం 1.5 కిలోమీటర్ నుంచి వచ్చానా అని చెప్పేసి. తొందర పడితే తొక్కలు ఊడిపోతాయి. అర్థమైందా? ఎప్పుడైనా సరే రైడ్కి వెళ్ళే ముందు పికప్ లొకేషన్ ఎక్కడుంది, డ్రాప్ లొకేషన్ ఎంత దూరం ఉంది అనేది చూసి మీరైతే వెళ్ళండి. కష్టపడి 3 కిలోమీటర్ పికప్ లొకేషన్కి వెళ్తే కస్టమర్ 1 కిలోమీటర్లో దిగిపోతాడు. అంటే 20 రూపాయలకి దిగిపోతాడు. అంటే 4 కిలోమీటర్కి మీకు 20 రూపాయలు వస్తే ఏం ప్రాఫిట్? ఇలా ఎన్ని 20 రూపాయల రైడ్లు కంప్లీట్ చేస్తే మీకు ఆ రోజులో 1000 రూపాయల ఎర్నింగ్స్ అయితే వస్తాయి. నాకు తెలిసి ఈ రైడ్ కంప్లీట్ చేస్తే 16 రూపాయలు వస్తాయి. ఎందుకంటే కిలోమీటర్కి 8 రూపాయలు అయితే ఇస్తారు. ఎందుకంటే బైక్ ట్యాక్సీ ఆర్డర్ కాబట్టి. నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్కి వచ్చేసాను. ఈ ట్రిప్ ఎండ్ అయినాక క్లియర్గా తెలుస్తుంది మనకి ఎంత ఎర్నింగ్స్ వచ్చాయనేది. ట్రిప్ అనేది ఎండ్ చేసిన 27 రూపీస్ అయితే కస్టమర్ సార్కి బిల్ అయితే వచ్చింది. కస్టమర్ బిహేవియర్ బట్టి రేటింగ్ అయితే ఇచ్చేసాను. ఈ రోడ్ల మీద నేను పడే తిప్పలను చూసి ఈ కస్టమర్ సార్ నాకైతే 40 రూపీస్ ఆన్లైన్ చేసిండు. ఏంటన్నా ఎక్స్ట్రా 13 రూపీస్ ఇచ్చారంటే పర్లేదన్నా మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు అని చెప్పి 40 రూపీస్ ఆన్లైన్ అయితే చేసేసారు. ఇలాంటి కస్టమర్స్ రేర్ గా దొరుకుతూ ఉంటారు. ఆ రైడ్ ఫినిష్ చేసిన వెంటనే మళ్ళీ నెక్స్ట్ ఇంకో రైడ్ అయితే వచ్చేసింది. ఇది ఒక విలేజ్ లాగా ఉంది భయ్య. ఈ విజయవాడ మొత్తం కూడా ఏ గల్లీలోకి వెళ్ళినా సరే నేను మా ఊర్లో ఉండి బైక్ ట్యాక్సీ చేస్తే ఎలా ఉంటుందో అదే విధంగా ఉంది. హైదరాబాద్ లో బైక్ ట్యాక్సీ చేసి నాకైతే ఫుల్ చిరాకైతే వచ్చింది. మొత్తానికి విలేజ్ అట్మాస్ఫియర్ చాలా బాగా నచ్చింది. నేచర్ కూడా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ట్రాఫిక్ లేదు కాబట్టి నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. కానీ ఇక్కడ ఎర్నింగ్స్ ఎలా వస్తున్నాయి, ఎంత వస్తున్నాయి అనేది మెయిన్ మ్యాటర్. ఎందుకంటే ఎప్పుడైనా సరే లొకేషన్, సినారియోస్ ఇవన్నీ బాగుంటాయి. కానీ ఎండ్ ఆఫ్ the డేకి మనకు కావాల్సింది డబ్బులు. ఆ డబ్బులే కరెక్ట్ గా లేకపోతే మనం ఆ రోజంతా కష్టపడిన కష్టానికి వృధా, ఫలితం అయితే ఉండదు. అందుకోసమనే మనం ఎర్నింగ్ మీద ఫోకస్ చేద్దాం. ఇంకొకటి ఏంటంటే విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ, వైజాగ్ కానీ స్టార్టింగ్ లో 1-2 రోజులు బాగా ఉంటుంది. సినారియోస్ చూడటానికి డైలీ చేసే కొద్దీ రొటీన్ అయిపోతుంది. అదే లొకేషన్ కి వెళ్తూ ఉంటారు కాబట్టి మీకు పెద్దగా ఇంట్రెస్ట్ అయితే ఉండదు. మొత్తానికి లొకేషన్ కి అయితే వచ్చేసాం. లొకేషన్ కి రాగానే విత్ ఇన్ 1 మినిట్ లో కస్టమర్ సార్ అయితే వచ్చేసారు. కస్టమర్ సార్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్స్ వస్తుందో చూద్దాం. ఇక్కడ నుండి డ్రాప్ లొకేషన్ కి 7.4 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. ఈ 7.4 కిలోమీటర్ కి 60 మినిట్స్ వే అయితే చూపిస్తుంది. డైరెక్ట్ గా నావిగేషన్ కి అయితే వెళ్ళిపోదాము. మీలో కొంతమంది నన్ను కొన్ని క్వశ్చన్స్ అయితే వేశారు. అన్న నా దగ్గర ఏపీ వెహికల్ ఉందన్న, ఏపీ వెహికల్ తో నేను హైదరాబాద్ లో బైక్ ట్యాక్సీ చేయొచ్చా, తెలంగాణ వెహికల్ తో విజయవాడలో లేదా వైజాగ్ లో బైక్ ట్యాక్సీ చేయొచ్చా అని అడుగుతున్నారు. మీ దగ్గర ఏ వెహికల్ ఉన్నా, ఏ సిటీ వెహికల్ ఉన్నా సరే మీరు ఎక్కడికైనా వెళ్ళి బైక్ ట్యాక్సీ చేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఎందుకంటే ఇది చూడండి, నాది తెలంగాణ వెహికల్ అయినా నేను విజయవాడలో బైక్ ట్యాక్సీ చేస్తున్నాను. రేపు వెళ్ళి వైజాగ్లో కూడా బైక్ ట్యాక్సీ చేస్తాను. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. బైక్ ట్యాక్సీ చేయాలంటే మన దగ్గర ఉండాల్సింది డ్రైవింగ్ లైసెన్స్, బైక్. సో ఈ రెండు ఉంటే మనం ఈ బైక్ ట్యాక్సీలో రిజిస్ట్రేషన్ అయిపోవచ్చు. కొంతమంది అడుగుతున్నారు, అన్న ఈ బైక్ ట్యాక్సీలో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, మీకోసమే నేను ఈ బైక్ ట్యాక్సీలో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలని చెప్పి ఒక వీడియో చేశాను.
ఆ వీడియో చూస్తూ మీరు ఇంట్లోనే ఉండి ర్యాపిడో ఊబర్లో రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. మన ఛానల్ లింక్ నుండి ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి జాయినింగ్ బోనస్ కూడా వస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసరికి 9 దాటిపోతుంది. ఇప్పటికీ కూడా నాకు ఎక్కడ కూడా ట్రాఫిక్ అనేది టచ్ అవ్వలేదు. జీరో ట్రాఫిక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లిటిల్ బిట్ ఎక్కడో ఒక సిగ్నల్ దగ్గర కొంచెం ట్రాఫిక్ అయితే ఉంటుంది. మిగతా రిమైనింగ్ ఏరియాస్ అంతా కూడా రోడ్లు ఖాళీగా ఉన్నాయి. చాలా చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నా. రైడ్స్ కూడా అంతంత మాత్రమే వస్తున్నాయి. అంత గొప్పగా రైడ్స్ అయితే రావట్లేదు. ట్రిప్ అనేది ఎండ్ చేస్తున్నా. లొకేషన్కి వచ్చాను కాబట్టి 61 రూపీస్ అయితే బిల్ వచ్చింది. కస్టమర్ సార్ దగ్గర అమౌంట్ అయితే కలెక్ట్ చేసుకున్నా. ఏది ర్యాపిడో వ్యాలెట్కి రిసీవ్ చేసుకుంటున్నా. ఎందుకంటే ర్యాపిడోలో వర్క్ చేసే కొద్దీ నెగిటివ్ బ్యాలెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. నెగిటివ్ బ్యాలెన్స్ పెరిగితే ఇన్ సమ్ టైమ్స్ రైడ్స్ రాకపోవచ్చు కాబట్టి ఆ రైడ్ ఫినిష్ చేసిన వెంటనే మళ్ళీ నెక్స్ట్ రైడ్ అయితే వచ్చేసింది. పికప్ లొకేషన్ చూస్తే ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. డైరెక్ట్ గా నావిగేషన్ అయితే వచ్చేసాను. ఎందుకంటే ఎక్కడ ట్రాఫిక్ అనేది టచ్ అవ్వలేదు, రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. కస్టమర్ సార్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేద్దాం. చాలా మంది కమిషన్ ఎక్కువ కట్ అవుతుందని చెప్పి ఓటీపీ తీసుకోకుండా డైరెక్ట్ గా రైడ్ క్యాన్సిల్ చేసి అయితే డ్రాప్ లొకేషన్ కి వెళ్ళిపోతున్నారు. రైడ్ క్యాన్సిల్ చేసి డ్రాప్ లొకేషన్ కి వెళ్ళడం వల్ల చాలా డిసడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. కమిషన్ మిగిలిపోతుందని మీరు 10 రూపాయలకి కక్కుర్తి పడ్డారంటే మధ్యలో ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగిందంటే మీ మీదే పోలీస్ కేసు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీకు ఇన్సూరెన్స్ అమౌంట్ కూడా రాదు. ఇవన్నీ రావాలంటే మీరు కూడా రైడ్లోనే వెళ్ళండి, ఓకేనా. కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వచ్చి ట్రిప్ అనేది ఎండ్ చేసిన 48 రూపీస్ అయితే వచ్చింది. కస్టమర్ సార్ దగ్గర 48 రూపీస్ అమౌంట్ కలెక్ట్ చేసిన వెంటనే ట్రిప్ అనేది ఎండ్ చేసిన, ట్రిప్ ఎండ్ చేసిన వెంటనే నెక్స్ట్ రైడ్ అయితే వచ్చేసింది. పికప్ లొకేషన్ వచ్చేసరికి 1.6 కిలోమీటర్ చూపిస్తుంది. డ్రాప్ లొకేషన్ 6 కిలోమీటర్ చూపిస్తుంది. ప్రతి చిన్న చిన్న రైడ్కి పికప్ లొకేషన్కి 2 కిలోమీటర్ వెళ్తే మన పెట్రోల్ ఎంత లాస్ అవుతుంది? 500 రూపాయలు ఎర్నింగ్స్ రావాలంటే 100 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలా ఏంటి? 100 కిలోమీటర్లు అంటే చాలా పెట్రోల్ లాస్ అవుతుంది. ఈ ఎర్నింగ్స్ తో మనం విజయవాడలో సర్వైవ్ అవ్వాలంటే చాలా చాలా కష్టం అవుతూ ఉంటుంది. ఫైనల్లీ లొకేషన్కి అయితే వచ్చేసాను. కస్టమర్ సార్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేద్దాం. ఈ ఎర్నింగ్స్ చాలా తక్కువగా ఉండడం వల్లే విజయవాడ, వైజాగ్ చాలా సిటీస్ లో ధర్నాలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే రేట్ కార్డ్ పెంచాలి అని చెప్పి. నిజంగా రేట్ కార్డ్ పెంచాలి భయ్య. 10 కిలోమీటర్లు వెళ్తే కనీసం 80 రూపాయల నుంచి 90 రూపాయలు రైడర్ కి రాకపోతే ఇంక ఎందుకు? 10 కిలోమీటర్లు వెళ్తే ఎలా లేదన్నా సరే 30 రూపాయలు పెట్రోల్ అయితే పోతుంది. 10 కిలోమీటర్ వెళ్ళి కస్టమర్ ని డ్రాప్ చేస్తే అక్కడ 75 రూపాయలు వచ్చిందంటే అందులో 15 రూపాయలు కమిషన్ కట్ అవుతుంది. మనకి 30 రూపాయలు పెట్రోల్ లాస్ అవుతుంది. 10 కిలోమీటర్ వెళ్ళి ఒక రైడ్ ఫినిష్ చేస్తే మనకి మిగిలేది 30 రూపాయల. ఆ 30 రూపాయల కోసమా ఇన్ని తిప్పలు పడేది? ఒక దగ్గర టిఫిన్ చేయాలంటే 50 రూపాయలు అయిపోతుంది భయ్య. అలాంటిది ఒక రైడ్ లో 30 రూపాయలు మిగిలితే రైడర్ కి ఏం మిగులుతుంది? నేనైతే కంపెనీకి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, సిటీకి సంబంధం లేకుండా ఏ సిటీలో వర్క్ చేసినా ప్రతి సిటీకి రేట్ కార్డ్ ఒకేలా ఉండాలి. హైదరాబాద్ లో బైక్ ట్యాక్సీ చేస్తే కిలోమీటర్ కి 8 రూపాయల నుంచి 10 రూపాయలు ఎలా ఇస్తున్నారో, విజయవాడ, వైజాగ్ లో చేసే వాళ్ళకి కూడా కిలోమీటర్ కి 8 రూపాయల నుంచి 10 రూపాయలు ఇవ్వాలి. ఎందుకంటే ఏ సిటీలో బైక్ డ్రైవ్ చేసినా బైక్ లో పెట్రోల్ అదే విధంగా పోతుంది కదా. రైడర్ కష్టపడితేనే కదా డబ్బులు అయితే ఇస్తున్నారు, ఫ్రీగా ఇవ్వట్లే కదా. అలాంటప్పుడు సిటీ సిటీకి ఆ రేట్ కార్డ్ అనేది ఎందుకు అంత వరస్ట్ గా ఇస్తున్నారు? ఇదొక అంతు చిక్కని ప్రశ్న నాకైతే. ప్లీజ్ ఇప్పటికైనా మారండి. కంపెనీ వాళ్ళు కమిషన్ తక్కువగా తీసుకోండి, రైడర్స్ కి ఎక్కువ ఎర్నింగ్స్ ఇవ్వండి. అలాంటప్పుడే ఎక్కువ మీ యాప్లోనే బుకింగ్ చేసుకుంటారు, మీ యాప్లోనే రైడర్స్ అందరూ వర్క్ చేసుకుంటారు. సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకొచ్చారు కదా, ఆ సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ అందరికీ ఇవ్వండి. విజయవాడలో చేసే వాళ్ళకి ఇవ్వరంట, వైజాగ్లో చేసే వాళ్ళకి ఇవ్వరంట, హైదరాబాద్లో బైక్ ట్యాక్సీ చేసే వాళ్ళకి మాత్రమే ఇస్తారంట. ఇదేం లెక్క నాకు అర్థం కావట్లే. వీళ్ళు ఇచ్చే ఇన్సెంటివ్స్ వెనకాల పెద్ద బొక్క ఉంది. అదేంటో చెప్పమంటారా?
ఎప్పుడైతే ట్రాఫిక్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయో ఆ టైంలో వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే ఇన్సెంటివ్స్ ఇస్తారంట. ట్రాఫిక్ లెవెల్స్ లేని టైంలో ఇన్సెంటివ్స్ ఇవ్వరంట. నేను మాట్లాడుతుంది ఈ ర్యాపిడో కంపెనీ గురించి మాత్రమే కాదు, ఈ కార్పొరేట్ కంపెనీస్ అన్ని కూడా ఇవే స్ట్రాటజీస్ వాడుతున్నాయి. స్విగ్గీ, జొమాటో ఇవన్నీ కూడా ఒకే రకమైన స్ట్రాటజీస్ వాడుతూ ఉంటాయి. రైడర్స్ అందరినీ కూడా గొర్రెలు చేస్తూ ఉంటాయి. దీన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. లాస్ట్ రైడ్ అయితే ఫినిష్ చేశాను. 44 రూపీస్ అయితే వచ్చింది. ఆ ట్రిప్ ఎండ్ చేసిన వెంటనే మళ్ళీ నెక్స్ట్ రైడ్ అయితే వచ్చేసింది. కస్టమర్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన. ఇక్కడ నుంచి నావిగేషన్ వచ్చేసరికి 13 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. ఈ 13 కిలోమీటర్ రైడ్ చూసి నేనైతే మురిసిపోయాను. ఆకలితో ఉన్న వాడికి ఫుల్ మీల్స్ ఇస్తే ఎంత ఆనందపడతాడో నేను కూడా అంతే సంతోషించాను. మొత్తానికైతే నావిగేషన్ ఫాలో అవుతూ డ్రాప్ లొకేషన్ కి అయితే వెళ్ళిపోతున్నాను. రోడ్లన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. ఏంట్రా నేను విజయవాడలో బైక్ ట్యాక్సీ చేస్తున్నానా లేకపోతే ఔటర్ రింగ్ రోడ్ లో చక్కర్లు కొడుతున్నానా నాకైతే అనిపిస్తుంది. కానీ లిటరల్లీ చెప్పాలంటే బాగా ఎంజాయ్ చేస్తున్నా. ఎందుకంటే ఇంత ఖాళీగా ఉన్న రోడ్లు నేను ఎప్పుడు చూడలేదు భయ్యా. అప్పుడెప్పుడో కరోనా సీజన్ లో చూశాను రోడ్లన్నీ ఖాళీగా ఉండడం. మళ్ళీ ఇగో ఇప్పుడే చూస్తున్నాను రోడ్లన్నీ ఎంత ఖాళీగా ఉన్నాయంటే మాటల్లో చెప్పలేను. బండి ఒకటే స్పీడ్, బండి పరిగెడుతూనే ఉంది. ఇలాంటి సిటీస్ లో 20 కిలోమీటర్ రైడ్లు వచ్చాయంటే 30 నిమిషాలు 40 నిమిషాల్లో 20 కిలోమీటర్ రైడ్లు కంప్లీట్ చేయొచ్చు. ఒక రోజులో 1000 ఏంటి 2000 రూపాయలు కూడా ఎర్నింగ్ చేయొచ్చు. కానీ ఎక్కడ 20 కిలోమీటర్ రైడ్ రానే రావట్లేదు. నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్ అయితే వచ్చేసాను. ట్రిప్ అనేది ఎండ్ చేసి కస్టమర్ సార్ దగ్గర అమౌంట్ అయితే కలెక్ట్ చేసుకుందాము. వీడియో చూసి మురిసిపోకండి. చాలా చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నాను. కొన్ని ఏరియాస్ లో రైడ్స్ అనేవి రావట్లేదు. 10-15 నిమిషాలు టైం వేస్ట్ అవుతుంది. అక్కడ రైడ్ రావట్లేదు అని చెప్పి వేరే ఏరియాకి వెళ్తాను, అక్కడ రైడ్ రావట్లేదు అని చెప్పి వేరే ఏరియాకి వెళ్తాను. ఇలా తిరిగే కొద్దీ నా పెట్రోల్ లాస్ అవుతూనే ఉంది. నేనైతే ఇవాళ ర్యాపిడోలో మాత్రమే వర్క్ చేస్తున్నాను. మీ దగ్గర ర్యాపిడో, ఊబర్, ఓలా ఈ 3 యాప్స్ ఉండేలా ప్లాన్ చేసుకోండి. ఒకే యాప్లో వర్క్ చేశారంటే మీ టైం వేస్ట్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఆర్డర్ కూడా వచ్చేసింది. ఆ ఆర్డర్ అయితే పిక్ చేసుకున్న డ్రాప్ లొకేషన్ 7.6 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. డ్రాప్ లొకేషన్ అయితే వెళ్ళిపోదాం. ఒకే యాప్లో మీరు స్టక్ అయిపోయారంటే ఇన్ సమ్ టైమ్స్ సిటీ అవుట్స్కట్కి వెళ్ళి అక్కడ రైడ్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర 3 యాప్స్ ఉన్నాయంటే ఈ యాప్లో కాకపోతే మరో యాప్లో అయినా సరే మీకు ఆర్డర్ అయితే వచ్చేస్తుంది. అందుకోసమే మీ దగ్గర 3 యాప్స్ ఉండేలా ప్లాన్ చేసుకోండి. ఒకే యాప్తో సర్వే అవ్వడం చాలా చాలా కష్టమైతే అవుతుంది. ఆ రైడ్ ఫినిష్ చేసిన వెంటనే మరో రైడ్ అయితే వచ్చేసింది. పికప్ లొకేషన్కి వస్తే మేడం గారు అయితే రావట్లేదు. క్యారేజ్ అయితే ఇచ్చారు, లంచ్ బాక్స్. ఈ లంచ్ బాక్స్ ని మన డెలివరీ లొకేషన్కి వెళ్ళి ఐటమ్ అయితే డెలివరీ చేయాలి. నావిగేషన్ చూస్తే ఇక్కడ నుంచి 7 కిలోమీటర్ అయితే అబౌవ్ చూపిస్తుంది. డైరెక్ట్ గా నావిగేషన్ ఫాలో అవుతూ డ్రాప్ లొకేషన్ అయితే వెళ్ళిపోదాం. మీలో చాలా మంది అన్న నా దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ లేదన్నా, నేను ఈ ర్యాపిడో బైక్ ట్యాక్సీలో వర్క్ చేయొచ్చా, జాయిన్ అవ్వచ్చా అని చెప్పి అడుగుతున్నారు. నా దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ లేదు కాబట్టి మా నాన్నగారి పేరు మీద కానీ మా ఫ్రెండ్ డ్రైవింగ్ లైసెన్స్ కానీ పెట్టి నేను వర్క్ చేసుకోవచ్చు అని చెప్పి అడుగుతున్నారు. అలా వర్క్ చేయకూడదు. అలా మీ ఐడి కూడా యాక్టివేట్ అవ్వదు. ఇన్ కేస్ యాక్టివేట్ అయినా మీ ఐడి బ్లాక్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. జెన్యూన్ గా మీ ఓన్ గా మీరైతే ఐడి క్రియేట్ చేసుకోండి. Aadhaar card, PAN card, driving licence అన్ని మీ పేరు మీదే ఉండేలా చూసుకోండి. ఓకేనా? అప్పుడే మీకు ఇన్సూరెన్స్ అమౌంట్ అయితే వస్తుంది. ఫైనల్లీ నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్ అయితే వచ్చాను. కస్టమర్ ఆకలితో ఉన్నట్లున్నారు, నా కోసమే వెయిట్ చేస్తున్నారు. రాగానే లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసాను. ట్రిప్ అనేది ఎండ్ చేసిన కస్టమర్ సార్ అమౌంట్ అయితే ఇచ్చేసారు భయ్య. ఇప్పటి వరకు మనం కలెక్ట్ చేసిన క్యాష్ ఎంత అనేది లెక్క పెడదాం. యాక్చువల్లీ ఈ బ్యాగ్ మొత్తం నింపేద్దాం అనుకున్నా. సో ఇంకా నింపాలంటే చాలాసేపు వర్క్ చేయాలి. నింపడం అనేది అసాధ్యం. 100, 200, 300, 400, టోటల్గా 400 రూపాయలు క్యాష్, 100 రూపాయలు ఆన్లైన్ పేమెంట్ అయితే రిసీవ్ చేసుకున్నాను. టోటల్గా 500 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి.
మన విజయవాడలో బైక్ ట్యాక్సీలో 1500 రూపాయలు ఎర్నింగ్ చేద్దాము అని అనుకున్నాం కదా, అయితే ఫస్ట్ స్లాబ్ అచీవ్ అయిపోయాం. అంటే 500 రూపాయలు ఎర్నింగ్స్ అయితే చేసిన, అక్షరాల 525 రూపాయలు ఎర్నింగ్స్ అయితే చేశాను బైక్ ట్యాక్సీలో. ఈ 525 రూపాయలు ఎర్నింగ్ చేయడానికి ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేసాం? ఓ అమ్మో, 95 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాను. అరౌండ్ 94.5 ఏమో ఉంది. 95 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాం. 95 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే 525 రూపాయలా? అంటే 1500 రూపాయలు రావాలంటే 300 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలా? చుక్కలు కనిపిస్తాయి భయ్యా. యాక్చువల్లీ హైదరాబాద్లో 100 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే తక్కువలో తక్కువ 750 రూపాయల నుంచి 850 రూపాయలు ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఎందుకు రావట్లేదు అంటే అన్ని చిన్న చిన్న రైడ్లే, 6 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు, 7 కిలోమీటర్ రైడ్లు మాత్రమే వస్తాయి. 7 కిలోమీటర్ రైడ్ కంప్లీట్ చేసామంటే 48 to 50 rupees అయితే వస్తాయి. అంటే పెర్ కిలోమీటర్కి 8 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అది కూడా ఏదో ప్లాన్ వచ్చింది, ప్లాన్ యాక్టివేట్ చేసుకున్నాం కాబట్టి. ప్లాన్ తీసుకోకపోతే కమిషన్ చాలా ఎక్కువగా ఉంది. సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుందాం అనుకున్నా సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ అయితే ఇక్కడైతే చూపించట్లేదు మన విజయవాడ సిటీలో. ఓకేనా, మీకు చూపిస్తుందా లేదనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇవ్వాలే సిటీ చేంజ్ చేసుకున్నాను కాబట్టి ఈ ప్లాన్ నాకు చూపించకపోవచ్చు. మార్నింగ్ నుంచి ఎదురు చూస్తున్నాను, 20 కిలోమీటర్ రైడ్ ఒకటైనా వస్తే యాక్సెప్ట్ చేద్దామని చెప్పి మార్నింగ్ నుంచి 15 కిలోమీటర్ రైడ్ కూడా నేనైతే చూడలేదు. అన్ని 7 కిలోమీటర్ రైడ్లు, 3 కిలోమీటర్ రైడ్లు, 4 కిలోమీటర్ రైడ్లు మాత్రమే వస్తున్నాయి. 1000 రూపీస్ ఎర్నింగ్స్ ఎప్పుడు అవుతాయి భయ్యా? కస్టమర్ కోసం వెయిట్ చేస్తున్నాను. యాక్చువల్లీ కస్టమర్ అప్పుడు రమ్మని చెప్పిండు, ఇంకా రావట్లేదు. 10 నిమిషాలు అవుతుంది. రైడ్ క్యాన్సిల్ చేస్తాడో ఉంచుతాడో తెలియదు. హలో సార్, ఇక్కడ లొకేషన్లో ఉన్నా. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది. నేనే సార్, ఆ కార్నర్లో. సరే వస్తున్నా సార్ అక్కడికి. లొకేషన్ ఇక్కడ పెట్టారు, సరే వస్తున్నాను అక్కడికి, ఆగండి.
మన విజయవాడలో అలుపెరగని పోరాటం చేశాను మామ. ఇప్పటి వరకు ఎక్కడ కూడా బ్రేక్ తీసుకోకుండా వచ్చిన ఆర్డర్ వచ్చినట్టు ఫినిష్ చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా. టోటల్గా టైర్డ్ అయిపోయాను. ఓపెన్గా చెప్పాలంటే దోల తీరిపోయింది. లంచ్ కోసం అలాగే డిన్నర్ కోసం మాత్రమే ఒక గంట సేపు అయితే కేటాయించాను. మళ్ళీ రెస్ట్ తీసుకుందామంటే ఎర్నింగ్స్ రావు కదా అని చెప్పి, మనం ఎర్నింగ్ చేయాలి కదా అని చెప్పి ఎర్నింగ్స్ మీద మాత్రమే ఫోకస్ చేశాను. సో టైర్డ్ అయితే అయిపోయాను. హెల్మెట్ పెట్టి పెట్టి తలనొప్పి వస్తుంది, బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిపోయింది. చాలే కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసాను. కస్టమర్ సార్ ఎక్కడ ఉన్నారు కనపడలేదు. కస్టమర్కి కాల్ చేసిన వెంటనే కస్టమర్ సార్ అయితే వచ్చేసారు. కస్టమర్ సార్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. మీరు చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈ బైక్ ట్యాక్సీలో లైఫ్ అంతా వర్క్ చేసుకుందాం అనుకుంటున్నారు. అది కాదు భయ్యా, చేయలేం భయ్యా, హెల్త్ కోల్పోతాము. ఒక 6 నెలలు సంవత్సరమో ఈ బైక్ ట్యాక్సీలో వర్క్ చేయండి. మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిన తర్వాత ఈ బైక్ ట్యాక్సీకి బై బై చెప్పి వెళ్ళిపోండి. నేనైతే బైక్ ట్యాక్సీలో ఎక్కువ కాలం వర్క్ చేయండి అని సజెషన్ అయితే చేయను, రికమెండేషన్ కూడా చేయను. నేను అవేర్నెస్ మాత్రమే క్రియేట్ చేస్తున్నాను. బైక్ ట్యాక్సీలో వర్క్ చేస్తే ఎంత మనీ వస్తాయి, బైక్ ట్యాక్సీ చేయొచ్చా చేయకూడదా, విజయవాడలో బైక్ ట్యాక్సీ ఎలా ఉంది అని మీకు తెలియజేయడం కోసం మాత్రమే ఈ వీడియో. ఈ వీడియో చూసి ఎవరు కూడా ఇన్స్పైర్ అయితే అవ్వకండి, ఓకేనా? ఎవరో రైడర్ 1000 రూపాయలు 2000 రూపాయలు ఎర్నింగ్స్ చేస్తానని చెప్పి తట్టాబుట్టా పట్టుకొని ఈ విజయవాడ, వైజాగ్, హైదరాబాద్ వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వేరే వాళ్ళ ఎర్నింగ్ చూసి మీరైతే మురిసిపోకండి. ఎవరి కష్టం వాళ్ళైతే పడుతూనే ఉంటారు. ప్రతి స్ట్రగుల్ మీకు చూపించాలో చెప్పాలంటే చాలా చాలా కష్టమవుతూ ఉంటుంది. ఏవైతే చెప్పాలో అవన్నీ మీకు చెప్పాను. ఒకటి మాత్రం నిజం మామ, ఒక రైడర్కి 1000 రూపాయలు వస్తున్నాయంటే తిండి తిప్పలు మానేసి ఈ ట్రాఫిక్ పొల్యూషన్లో తిరిగితే అప్పుడు ఆ 1000 రూపాయలు అయితే వస్తున్నాయి. ఎవరో చెప్పారు కదా అని చెప్పి ఇక్కడికైతే రావద్దు.
అలసిపోయాను భయ్యా, బ్యాక్ పెయిన్, కళ్ళు మంటలు వేసుకొని. ర్యాపిడ్ బైక్ ట్యాక్సీలో 12 గంటల సేపు అయితే లాగిన్లో ఉన్నాను. 1 అవర్ లంచ్ బ్రేక్ అయితే పోయింది. నేను వర్క్ చేసింది దాదాపు 11 గంటలు బైక్ ట్యాక్సీలో నాన్ స్టాప్గా వర్క్ చేశాను. నేను ఎంత మనీ సంపాదించాను అనేది చెప్తాను. అంతకంటే ముందు నేను ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేశాను, ఎంత పెట్రోల్ పోయింది, దాని గురించి ముందైతే చెప్తాను. అమ్మో, 210 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాను భయ్యా. దగ్గర దగ్గర 210 ఆ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేస్తాను. ఈ 210 కిలోమీటర్కి నాకు 550 రూపాయలు పెట్రోల్ అయితే పోయింది. ఎందుకంటే నా బైక్ మైలేజ్ రాదు, యావరేజ్గా సిటీలో 40 మైలేజ్ మాత్రమే వస్తుంది. ఇప్పుడు నేను చేసిన ఎర్నింగ్స్ అయితే మీకు చెప్తాను. 210 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే నాకు వచ్చిన ఎర్నింగ్స్ వచ్చేసరికి 1100 ప్లస్ అయితే వచ్చాయి. లాస్ట్ రైడ్తో నాకు 1100 రూపాయల ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. దగ్గర దగ్గర 12 అవర్స్ భయ్యా. మీకు మంచి ఎర్నింగ్స్ కావాలంటే మంచి మైలేజ్ బైక్ అయితే ఉండాలి, ఓకేనా? 550 రూపీస్ పెట్రోల్కే పోయింది, అంటే నాకు మిగిలింది 550 రూపాయలు. ఈ 550 రూపాయలకి నేను 12 అవర్స్ పనిచేసిన భయ్యా, ఈ ఎండ ట్రాఫిక్ పొల్యూషన్లో, ఓకేనా? ఈ విజయవాడ ట్రాఫిక్ ఎండలో 12 అవర్స్ పనిచేస్తేనే ఈ 550 రూపీస్ ప్రాఫిట్. మిగతాది పెట్రోల్కి, నా ఫుడ్కి, ఇంకా ఫుడ్ కౌంటింగ్ చేయలేదు, ఓన్లీ ఎర్నింగ్స్ మాత్రమే కౌంటింగ్ చేశాను. నేనైతే 1500 రూపాయలు సంపాదిద్దాము అనుకున్నా, బట్ లిటరల్లీ చెప్తున్నాను భయ్య, 1500 రూపాయలు ఎర్నింగ్ చేయడం అంటే సాహసమైన చెప్పుకోలేదు. నేను ఈ విజయవాడ సిటీకి మాత్రమే కొత్త భయ్య, బైక్ ట్యాక్సీకి కొత్త కాదు. 8 సంవత్సరాలుగా ఈ బైక్ ట్యాక్సీ చేస్తున్నాను. ఎలాంటి రైడ్స్ కంప్లీట్ చేస్తే ఎక్కువ ఎర్నింగ్స్ వస్తాయని చాలా స్ట్రాటజీస్ తెలుసు. నేను ఎన్ని స్ట్రాటజీస్ వాడినా ఈ రోజు 1500 రూపాయలు మనీ అయితే సంపాదించలేకపోయాను. మీలో ఎవరైనా సరే విజయవాడలో ప్రతిరోజు 1500 రూపాయలు ఎర్నింగ్ చేస్తూ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు డైలీ యావరేజ్గా ఎంత మనీ సంపాదిస్తున్నారు, ఎంత మిగులుతుంది, దీని గురించి కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఈ రోజంతా బైక్ ట్యాక్సీలోనే వర్క్ చేశాను. నా ఎక్స్పీరియన్స్ మీకు యూజ్ అవుతుందేమో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ విజయవాడకి దగ్గరగా 150-200 కిలోమీటర్లు ఉండేవాళ్ళు విజయవాడ వచ్చి ప్రతిరోజు 1000 నుంచి 1500 రూపాయలు ఎర్నింగ్ చేసుకుందాము అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో, ఓకేనా? ఇప్పుడు చెప్పే టాపిక్ ఫస్ట్ థింగ్, విజయవాడ వచ్చి మీరు ఒక రోజుకి 1500 2000 రూపాయలు ఎర్నింగ్ చేసుకుందాము అని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకండి. మ్యాక్స్ టు మ్యాక్స్ 1000 రూపాయలు మాత్రమే మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఆ 1000 రూపాయలు రావాలంటే కూడా మీరు 12 నుంచి 15 గంటలు అయితే పని చేయాలి, ఓకేనా? ఇకపోతే
ర్యాపిడోలో ఫస్ట్ రైడ్ కంప్లీట్ చేసాం, గుర్తుందా? కమిషన్ కట్ అయింది. తర్వాత మనం ప్లాన్ యాక్టివేట్ చేసుకున్నాం. ప్లాన్ యాక్టివేట్ చేసుకున్న తర్వాత పర్ కిలోమీటర్కి 8 రూపాయలు ఇస్తామని చెప్పి ర్యాపిడో వాళ్ళు చెప్పారు. ప్రతి ఆర్డర్కి ఇస్తున్నారంటే లేదు, ఏవైతే బైక్ ట్యాక్సీ ఆర్డర్లు యాక్సెప్ట్ చేస్తామో దానికి మాత్రమే కిలోమీటర్కి 8 రూపాయలు ఇస్తున్నారు. బైక్ ట్యాక్సీలో బైక్ బూస్ట్ ఆర్డర్లు అయితే వస్తాయి. దాన్ని కంప్లీట్ చేస్తే పర్ కిలోమీటర్కి 6 రూపాయలు, 6 రూపాయలు 50 పైసలు మాత్రమే వస్తుంది. ఈ విజయవాడలో ఎక్కువగా బైక్ బూస్ట్ ఆర్డర్సే వస్తున్నాయి. ఎందుకంటే విజయవాడలో ఉండే ప్రజలందరూ కూడా తక్కువ కాస్ట్తో ఎక్కువ దూరం ట్రావెల్ చేయాలి అని చెప్పి ఎక్కువగా బైక్ బూస్ట్ ఆర్డర్స్ మాత్రమే బుక్ చేసుకుంటారు. చచ్చినట్టు మనం బైక్ బూస్ట్ ఆర్డర్లే యాక్సెప్ట్ చేయాలంటే కిలోమీటర్కి మనకు వచ్చేది 6 రూపాయలు, మ్యాక్స్ 7 రూపాయలు అంతే. 100 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే 550 రూపాయలు, 600 రూపాయలు భయ్యా. అంతకంటే మీరు ఎక్కువైతే ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి. ఎందుకంటే 100 కిలోమీటర్కి 100 కిలోమీటర్ కౌంటింగ్ ఉండదు. కస్టమర్ని పిక్ చేసుకున్నప్పటి నుంచి డ్రాప్ లొకేషన్కి వెళ్ళే డిస్టెన్స్కి మాత్రమే అమౌంట్ ఇస్తారు. ఆర్డర్ యాక్సెప్ట్ చేసి పికప్ లొకేషన్కి వెళ్తే అమౌంట్ అయితే ఎవరు. అందుకోసమే యావరేజ్గా 100 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే 550 రూపాయల నుంచి 600 రూపాయల ఎర్నింగ్స్ మాత్రమే వస్తాయి. ఫైనల్గా నా కన్క్లూజన్ ఏంటంటే మీరు బైక్ ట్యాక్సీయే చేయాలి అనుకుంటున్నారు, ఇదే లాస్ట్ ఆప్షన్ అయితే హైదరాబాద్ వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే మీకు ఎక్కువ ఎర్నింగ్స్ కావాలంటే హైదరాబాద్ వెళ్ళండి. హైదరాబాద్లో ఎక్కువ ఎర్నింగ్స్ వస్తాయి, బట్ అక్కడ కూడా చాలా ప్రాబ్లమ్స్, చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయాలి. హెవీ ట్రాఫిక్ అయితే ఉంటుంది. ట్రాఫిక్లో ఇరుక్కుపోయామంటే గంటల తరబడి ఆ ట్రాఫిక్లో స్ట్రక్ అయిపోతాం. ఈ ట్రాఫిక్ ఇంకొకటి ఏంటంటే అక్కడ చాలా పొల్యూషన్, ఇవన్నీ కంపారిజన్ చేయండి. అక్కడ రేట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి, ఎక్స్పెన్సెస్ అవన్నీ ఖర్చులు అయితే ఉంటాయి. ఓకేనా? ఇకపోతే విజయవాడలో అంటారా, ఈ విజయవాడలో ట్రాఫిక్ అయితే ఉండదు, రోడ్లన్నీ ఖాళీగా ఉంటాయి, ఎండ మాత్రం హెవీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా నా ఎక్స్పీరియన్స్ మాత్రమే మీకు షేర్ చేశాను. మీరు విజయవాడలో చేయాలనుకుంటే విజయవాడలో చేసుకోండి, హైదరాబాద్లో చేయాలనుకుంటే హైదరాబాద్లో చేయండి. మీరు చాలామంది విజయవాడలో బైక్ ట్యాక్సీ చేయండి అని చెప్పి అన్నారు కాబట్టి హైదరాబాద్ నుంచి విజయవాడ అయితే వచ్చాను. విజయవాడలో నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి నియర్ బై డార్మెంటరీస్ అయితే ఉండే పర్ డేకి 200 రూపీస్ పే చేసి డార్మెంటరీలో నేనైతే ఉన్నాను. అందుకోసమనే ఫుడ్ కూడా తీసేసుకున్నా. చూడండి, ఫుల్ ఆకలి అవుతుంది, ఫుల్ టైర్డ్ అయిపోయాను. నాకు కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది, హెల్మెట్ పెట్టి పెట్టి తలనొప్పి వస్తుంది. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తేనే ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.